హాయ్ అండి, meeshoలో blouse పీస్ అయితే ఆర్డర్ చేశాను. క్వాలిటీ ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందండి. వర్క్ అయితే హాఫ్ పట్టు క్లాత్ అయితే వచ్చిందండి. నెక్ కూడా బ్రాడ్ లేకుండా చాలా బాగుంది. ఫినిషింగ్ అయితే నాకు చాలా నచ్చింది. హ్యాండ్స్ అయితే చెప్పక్కర్లేదు, హ్యాండ్ వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. క్లాత్ కూడా చాలా పెద్దది వచ్చింది. ఈ బ్లౌజ్ కటింగ్ అలాగే స్టిచ్చింగ్ త్వరలో ఈ ఛానల్లో పోస్ట్ చేస్తాను, మీకు నచ్చితే చూడండి. వర్క్ అయితే చాలా నీట్గా వచ్చింది. ఫ్రంట్ నెక్ కూడా బాగుంది. నేనైతే ఇంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ అయితే చేయలేదండి. చాలా నీట్గా వచ్చింది, నాకు చాలా నచ్చింది. నేనైతే పింక్ కలర్ అయితే ఆర్డర్ చేశాను, చాలా శారీస్కి మ్యాచింగ్ అవుతుందని. దీని కటింగ్ స్టిచ్చింగ్ అయితే త్వరలోనే పోస్ట్ చేస్తాను. చాలా బాగుంది కటింగ్ అయితే. ఓకే అండి, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you, thank you, bye.